నమస్తే అన్న.
అన్న మీ పేరు అన్న?
బాబు.
ఏం చేస్తుంటారన్న?
నేను వ్యవసాయం.
వ్యవసాయం. ఎలా ఉందన్న ఏ రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది? చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత రైతుకి ఏ విధమైన పరిపాలన తీరు అందుతుంది అంటారు?
రైతుకు మంచి పరిపాలన అందుతుందండి. ఈ కూటమి ప్రభుత్వంలో ముందు మేము ప్రాణాలతో ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం లేకపోవడం, నడవకపోవడం వలన డాక్టర్ సుధాకర్ గారు మాస్క్ అడిగిన పాపానికి ఆయన మరణానికి దారితీసింది. అలాగే డాక్టర్ అచ్చెన్న గారి మరణానికి కూడా దారితీసింది. గత ఐదేళ్లలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగం స్వేచ్ఛ హక్కు లేదు, బయటకు వచ్చి నాకు ఇది లేదు అని చెప్పడానికి లేదు. అది జగన్మోహన్ రెడ్డి గారు తప్పని నేను అన్నాను. కింద స్థాయి నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఏదైనా ఆ ప్రభుత్వం నచ్చక వేసాం. గతంలో మేము కూడా ఆయన కోసం ఓటు వేసాం. తర్వాత నచ్చలా, పరిపాలన నచ్చలేదు కూటమి ప్రభుత్వం. అందుట్లో చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి కన్నా వెయ్యి రెట్లు జ్ఞానవంతుడు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా తోడయ్యారు. కూటమి ప్రభుత్వంలో గత పది లక్షల కోట్ల అప్పున్నా ఇప్పుడు పింఛను పెంచడం కానీ, రోడ్లు వేయడం కానీ, పంచాయతీ పనితీరు కానీ బాగుంది, ఇబ్బంది ఏం లేదు.
అంటే ఈయన వచ్చిన తర్వాత సంక్షేమాన్ని తిరస్కరించుకుంటూ వస్తున్నారు అనేసి అంటున్నారు కదన్నా, దాని సంగతి ఏంటంటారు ఇంకా?
అవునన్నా, హైకోర్టు కూడా చెప్పిందిగా పథకాలు ఇస్తే మనుషులు పని చేయట్లేదని హైకోర్టు కూడా మొన్న ఢిల్లీలో చెప్పింది. ఇప్పుడు అన్నీ ఇస్తే నువ్వు నేను మైక్ పట్టుకొని తిరగాల్సిన పని లేదు కదా. అన్నీ ఇస్తే నీ వర్క్ నువ్వు చేయాలా, నా వర్క్ నేను చేయాలా, నీ పనితీరు నువ్వు చేయాలా, నా వ్యవసాయం నేను పోవాలా.
అంటే మరి ఈయన వేస్తానన్న పథకాల గురించే కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. రైతు భరోసా అన్నాడు, రైతు భరోసా ఏమైంది ఇవన్నీ చెప్పిండు కదా, వీటి పరిస్థితి ఏమైందని అడుగుతున్నారు చాలా మంది.
అవునన్నా, పది లక్షల కోట్లకి నెలకి పద్దెనిమిది వందల కోట్లు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వడ్డీ కడుతుంది.
వడ్డీనే
వడ్డీ పద్దెనిమిది వందల కోట్లు,
నెలకి అక్షరాల.
అక్షరాల పద్దెనిమిది వందల కోట్లు కూటమి ప్రభుత్వం వడ్డీ కడుతుంది. అది ఎవరి ప్ర ఎవరి ఎఫెక్టు? గత ప్రభుత్వం ఎఫెక్ట్. తెలిసి తెలియకుండా ఐదు వేలు చేశాడు, అయిపోయింది. ఇప్పటికే కొద్దిగా గాడిలో పడుతుంది. ఈ గాడిలో పడ్డప్పుడు ఏంటంటే ఆగు నువ్వు ఆగు నువ్వు ఆగు
లేదబ్బా, లేదబ్బా. ఇప్పుడు శిక్ష ఉండు మా సెవెన్ మన జగన్, మా జగన్ రెడ్డి,
ఆగు నువ్వు ఆగా సారీ. ఇప్పుడు ఇప్పుడే కొద్దిగా గాడిలో పడుతుంది. అంటే ఆగా నువ్వు నేను మాట
మా జగన్ రెడ్డి దమ్మునోళ్ళు మేము మాది వాళ్ళు మళ్ళీ
నువ్వు ఆపు, మా అన్నయ్యలే ఆప.
మా కాడ ధైర్యం ఉంది, ఏది దిల్లుంది.
ఇప్పుడిప్పుడే గాడిలో పడుతుంది.
జై జగన్ వైఎస్ఆర్.
వాస్తవంగా ఏంటంటే కూటమి ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసే వాళ్ళేమో చదువుకున్న వ్యక్తులు, గత పరిపాలనని సపోర్ట్ చేసే వాళ్ళేమో చదువు ఆగు ఆగు గత పరిపాలన సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరంటే చదువు సంధ్య లేని వాళ్ళు, ఏదో అయిపోయింది.
ఆయన అయ్యో పవన్ కళ్యాణ్ ఏది పక్క పడింది.
కానీ చదువుకున్న వాళ్ళు ఏంటంటే ఆలోచిస్తున్నారు ఇప్పటికి కూడా. అర్థమైందా? అది
అయ్యో మేము ఐదో తరగతి, ఐదో తరగతి
ఇప్పటికైతే పరిపాలనా తీరైతే మంచిగా సుభిక్షంగా కొనసాగుతుంది అంటారా?
కొనసాగుతుంది కొనసాగుతుంది బాగా.
Okay, thank you అండి.
బ్రహ్మాండంగా.